ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను, సామాజిక జీవితాలను బలపరుచుకున్నటకు గాను, ఆధ్యాత్మికంగా ఎదుగుటకును విశ్వాసములో బలపరచబడుటకు గాను అందించబడుతున్న ఈ వాగ్దాన వాక్య ధ్యానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఇంకను అనేకులకు అందించబడుట కొరకు ఈ యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే చేసుకోవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. అనుదినము మీ కొరకు ప్రార్థించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను, ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకు ఆనందముతో తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 12వ అధ్యాయము 25వ వచనము. ఒకని హృదయములోని విచారము దాన్ని కృంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది అనేది బయలుపరచబడుట మనము గమనిస్తూ ఉంటున్నాం. ఒక వ్యక్తి కృంగిపోవడానికి, హృదయములో అలసిపోవడానికి మొదటి కారణము ఏంటి అని జ్ఞాపకం చేసినప్పుడు విచారము. విచారము అనేది చాలా భయంకరమైనదిగా ఇక్కడ మనకు బయలుపరచబడుతుంది. రెండవ విషయాన్ని మనం గమనించినప్పుడు ఒక వ్యక్తి సంతోషించడానికి, ఆనందించడానికి కారణము ఏమిటి అంటే అతని హృదయములో ఉన్నటువంటి దయగలిగినటువంటి మాటలు. ఈ రెండుటి మధ్యన జరుగుతున్నటువంటి ఈ పోరాటము అనేది మానవ జీవితాన్ని ఎంతో ప్రభావితము చేస్తున్నట్లుగా మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా మనిషి తన జీవితంలో ఎదుర్కొనుచున్నటువంటి చాలా భయంకరమైన, బాధాకరమైన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అంటే అది నిత్యము సగటు మానవుడు అనుకోవచ్చు, లేదా ప్రతి వ్యక్తి అనుకోవచ్చు. అతడు ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైన పరిస్థితులు ఏంటంటే ఆందోళన చెందడము, విచారంగా బ్రతకడము, దిగులుగా జీవించడము, అయ్యో ఏమైపోతుందో, ఏం జరిగిపోతుందో అనేటటువంటి పరిస్థితికి లోనవ్వడము. ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అండి. ఎగ్జాంపుల్గా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఒక రోగం వచ్చినటువంటి వ్యక్తికి హాస్పిటల్ తీసుకుని వెళ్ళొచ్చు, వైద్యము డాక్టర్ అందిస్తాడు.
ఒక మానసికంగా రోగిగా ఉన్నటువంటి వ్యక్తిని సైకాలజీ వ్యక్తి దగ్గరకు తీసుకొని పోవచ్చు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి యొక్క పరిస్థితిని మనకు తెలియజేస్తాడు. కానీ ఇలాంటి కృంగుబాటులో, ఆందోళనలో విచారపడుచు జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తికి ఏ వ్యక్తి కూడా ఏ విధంగా సహాయం చేయలేదు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఈ విచారము, ఆందోళన వలన సంతోషమును, నెమ్మదిని, సమాధానమును అనుభవించలేని, ఏం జరుగుతుందో ఏమైతుందో అనే ఆలోచనలను తన హృదయాన్ని కృంగదీసుకొనుచు బాధలకు, మనశ్శాంతి లేని జీవితానికి ఇదిగో వెళ్ళుచున్నటువంటి వారు ఎందరో ఉండి ఉన్నారు. ఇది కుటుంబం కొరకు ఆందోళన చెందుతున్నారా? సమాజంలో నా జీవితం ఏందని ఆందోళన చెందుతున్నారా? లేదా విశ్వాస ఎదుగుదలలో నా స్థితి ఏంటని ఆందోళన చెందుతున్నారా? ఏ పరిస్థితికి మనం భయానికి గురి చేయబడుతున్నాము? ఏ పరిస్థితికి విచారణ చెందుతున్నాము? విచారిస్తూ కృంగిపోతున్నాము? అది మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకున్నప్పుడు ఆ స్థితిని మనము జ్ఞాపకం చేసుకోగలుగుతాం. అందుకే ఒక మనిషి హృదయంలో కృంగుబాటు అనేది, ఒక మనిషి హృదయంలో విచారము అనేది వ్యక్తి యొక్క హృదయాన్ని కదిలించి ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని పాడు చేసేటటువంటిదిగా ఉంటుంది. అందుకే ఈ యొక్క స్థితి దీని వలన జరిగే పరిణామం ఏంటంటే భయానికి గురి చేయబడడం, ఏమవుతుందో అనేటటువంటి అనుమానానికి గురి చేయబడడం, లేదా ఆందోళన చెందడం. తద్వారా హృదయము అనేది ఎంతో నెమ్మదిని అనుభవించలేనటువంటి స్థితిలోనికి వెళ్ళుచున్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ దిన వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీవు కృంగిపోతున్నావా? నీ హృదయము విచారముతో ఉందా? ఆందోళన చెందుతున్నావా? అలసిపోతున్నావా? భయానికి, దుఃఖానికి, అశాంతికి, నెమ్మది లేని, సమాధానం లేని జీవితానికి ఇదిగో నువ్వు గురి చేయబడుతున్నావా? ఇలాంటి సందర్భంలో దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది ఏంటంటే, ఇదిగో ఈ వాగ్దానము ఒకని హృదయములోని విచారము దాన్ని కృంగజేయును. మన హృదయము ఎందుకు కృంగిపోతుంది అంటే విచారము వలన. మన హృదయం ఎందుకు బాధపడుతుంది అంటే మనశ్శాంతి లేని అనుమానముల వలన. మన హృదయము ఎందుకు కృంగిపోతుంది అంటే ఏమి జరుగుతుందో అనేటటువంటి భయాందోళనకు గురి చేయబడడం వలన ఇది జరుగుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవ విషయము, ఇదిగో ఈ విధమైనటువంటి నెమ్మదిని, సమాధానమును, తృప్తిని అనుభవించలేని ఆందోళన గురి చేయబడుతున్నటువంటి హృదయానికి మరొకటి నెమ్మదిని, సంతోషాన్ని ఇచ్చేటటువంటి మాట ఉంది. అది ఏమిటంటే దయగలిగినటువంటి మాటలు.
కృంగిపోవచ్చున్నటువంటి వేళ, దుఃఖపడుచున్నటువంటి వేళ, బాధకు ఆందోళనకు గురి చేయబడుతున్నటువంటి వేళ, అశాంతి అసమాధానాలకు ఇదిగో నీ హృదయము నిలయమైనటువంటి వేళ, నీ హృదయానికి నా హృదయానికి ఇదిగో సంతోషము అనేది అవసరం. దయగలిగినటువంటి, కనికరము కలిగినటువంటి, చేరదీయగలిగినటువంటి, ఆలోచింపజేస్తూ జవాబును వెతకగలిగినటువంటి హృదయ ఆలోచనలు కావాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైన స్నేహితులారా, ప్రతిదానికి మన జీవితంలో మన హృదయమును కృంగదీసుకుంటున్నామేమో, ఆందోళన చెందుతున్నామేమో, విచారపడుతూ ఉంటున్నామేమో, ఏమి జరుగుతుందో అనేటటువంటి భయానికి లోనవుతున్నటువంటి వారముగా జీవిస్తూ హృదయములోను, కుటుంబములోను, సమాజములోను, ఉద్యోగంలోను అభద్రతా భావానికి వెళ్ళిపోతున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుచూ ఉంటున్నాడు. ఇదిగో మన ఆనందాన్ని కోల్పోకూడదు అని, మనం దుఃఖానికి గురి చేయబడకూడదు అని, మనము ఇదిగో అసూయ ద్వేషములకు అవకాశము ఇవ్వకూడదు అని, లేదా మన సంతోషాన్ని పాడు చేసేటటువంటి వాటి పట్ల మనము ఆసక్తి కలిగి ఉండకూడదు అని దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు తెలియజేయుచున్నటువంటి సత్యం ఏమిటంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనంలో అంటున్నాడు, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, మీ విచారానికి, మీ ఆందోళనకు, మీ యొక్క భయానికి గురి చేయుచున్నటువంటి, మీ సంతోషాన్ని నెమ్మదిని పాడు చేయుచున్నటువంటి దానికి మీకు కావలసింది ఏంటంటే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అని దేవుడు మనకు బయలుపరుస్తూ ఉంటున్నాడు. ఆందోళన చెందడం వలన ఆరోగ్యం పాడవుతుంది తప్ప, ఆందోళన చెందడం వలన కుటుంబము సమస్యల్లోనికి నెట్టివేయబడుతుంది తప్ప, ఆందోళన చెందడం వలన, విచారించడం వలన సమాజానికి ఇదిగో హానికరమైన లేకుంటే సహాయం చేయలేనటువంటి నిస్సహాయులుగా మిగిలిపోతామే తప్ప దాని వలన ఉపయోగము ఏమీ లేదు. అందుకే మీరు చింతించకండి. ఏమి జరుగుతుంది అని, ఏమి జరగబోతుంది అని ఊహించి మీరు బలహీనులు కాకండి. ఎందుకంటే ఆయన ఇంకొక మాట జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడు అంటే, 31వ వచనంలో ఆయన కంటిన్యూషన్ మాట్లాడుతూ, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడకుడి. అన్యజనులు వీటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటి దినమును గురించి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికే చాలును. దేవుడు ఉదయకాల సమయమున విచారానికి, దుఃఖానికి, ఆందోళనకు, భయానికి ఏమి జరుగుతుందో అనేటటువంటి పరిస్థితికి గురి చేయబడుతున్నటువంటి మన తందరితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు రేపటి దినము గురించి ఆందోళన చెందకండి, ఏమి జరుగుతుందో అని ఊహించుకొని బాధపడకండి, మీ హృదయమును విచారముతో నింపకండి, మీ హృదయమును పాడు చేసేటటువంటి, మిమ్మల్ని అనారోగ్యంలోనికి నెట్టేటటువంటి పరిస్థితికి మీరు గురి చేయబడకండి. ఎందుకంటే మీరు యథార్థమైన భయము లేనటువంటి సంతోషమును, ఆనందమును ఇవ్వగలిగినటువంటి జీవితమును మీరు జీవించుటకు మీరు సృష్టించబడినటువంటి వారు అనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన విశ్వాస సమూహము, ఉదయకాల సమయమున మనం దేనిని గురించి విచారపడుతూ మన హృదయాన్ని, మన కుటుంబాన్ని, మన జీవితాన్ని బాధలకు, కన్నీళ్లకు గురి చేసుకుంటున్నామో దానిని ఒక్కసారి దూరపరిచి దయగలిగినటువంటి, ప్రోత్సహించగలిగినటువంటి, ఆనందింప చేయగలిగినటువంటి, ఆశీర్వదించగలిగినటువంటి, మంచి గురివైపు నడిపించగలిగినటువంటి మాటల వైపు మనం దృష్టి నిలుపవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము మా హృదయంలో విచారమును పెట్టుకొని మేము సంతోషించలేక, మా కుటుంబాలను సంతోషించలేక, ఇదిగో మా సమాజమును సంతోషానికి ఇదిగో నడిపించబడలేక మేము విచారముతో ఉంటూ సమాజంలో అనేకమైనటువంటి బలహీనతలకు కారణమవుతుంటున్నామేమో. అలాంటి పరిస్థితిని గురించి మాకు జ్ఞాపకం చేసి మాలో ఉన్నటువంటి విచారమును కొట్టివేయడానికి ఇష్టపడుతున్న విధానంకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బలహీనపరచబడుతూ, ఆందోళన చెందుతూ, బాధలను, కన్నీళ్లను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తూ ఉండగా వారి కన్నీళ్లను తుడువమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ, ఆశీర్వాదములతోనూ, పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగం రాకపోకలందని సన్నిధిని కాపుదల నుంచి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.